నీరాజనం దర్శయామి, శుద్ధాదిమయ్యం సమర్పయామి, నమస్కరోమి. జై భోల్ విశ్వక్సేన భగవాన్ కే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, రాధారమణ గోవింద, రుక్మిణీ రమణ గోవింద. ఓం ధాతా ధాతృణాం భువనస్య యస్పతిర్దేవకం సవితారమవిమాస్యాహం.
కృష్ణుడుంటే గోవులు ఉంటాయి, కృష్ణుడుంటే అన్నీ కూడా ఉంటాయి. అందుకని కర్షయతీతి కృష్ణ ఆకర్షయతీతి కృష్ణ, అందరినీ ఆకర్షించేటువంటి వాడు. కొంతమంది ఫారినర్స్ మన దేశానికి వచ్చారు.
ఓం నీరాజనం దర్శయామి, శుద్ధాదిమయ్యం సమర్పయామి, నమస్కరోమి. జై భోల్ విశ్వక్సేన భగవాన్ కే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, రాధారమణ గోవింద, రుక్మిణీ రమణ గోవింద. ఓం ధాతా ధాతృణాం భువనస్య యస్పతిర్దేవకం సవితారమవిమాస్యాహం.
కృష్ణుడుంటే గోవులు ఉంటాయి, కృష్ణుడుంటే అన్నీ కూడా ఉంటాయి. అందుకని కర్షయతీతి కృష్ణ ఆకర్షయతీతి కృష్ణ, అందరినీ ఆకర్షించేటువంటి వాడు. కొంతమంది ఫారినర్స్ మన దేశానికి వచ్చారు.
ఓం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం ద్వారేణ భగవేన రక్షణ. ఓం విశ్వేశాయ సర్వేష
కృష్ణో రక్షతు నో జగత్రయ గురో కృష్ణం నమస్యామ్యహం. ప్రజాప్రతినిధులు ఈ కళ్యాణ మహోత్సవానికి విచ్చేశారు. వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. స్వామి యొక్క దివ్య కళ్యాణోత్సవ ప్రభకు విచ్చేసినటువంటి వారందరికీ కళ్యాణ ప్రభలో ఇప్పటి వరకు మనం చూశాం. కంకణం కట్టారు స్వామికి. కంకణం కరభూషణం కంకణం దేనికి అంటాం మనం. ఈ పనికి నేను కంకణం కట్టుకున్నాను అని చెప్పి అంటాడు. కంకణాన్ని చూస్తే పని గుర్తొస్తుంది కాబట్టి తప్పకుండా కంకణం ధారయత్ సదా అని చెప్పి అంటారు. కంకణాన్ని హైందవ ధర్మశాస్త్ర ప్రకారం కంకణం కట్టుకోవడం వల్ల ఆయుష్యం జరుగుతుంది, సర్వ కళ్యాణములు జరుగుతాయి, శుభావహంగా ఉంటుంది. కాబట్టి దంపత్యభివృద్ధి కంకణం, దంపతులకు కంకణం కట్టడం మన యొక్క ధర్మాచారంగా వస్తున్నటువంటి పద్ధతి. కాబట్టి కళ్యాణ క్రమంలో కూడా స్వామివారి యొక్క కుడి చేతికి
ఓం భద్రమంగళ బ్రాహ్మణీయ బ్రాహ్మణే సమర్పయామి నమస్కరోమి. రాధారమణ గోవింద గోవింద
ఈ కళ్యాణ
రమణ గోవింద ఓం గోవింద.
సాలగ్రామం పగిలితే హయగ్రీవ సాలగ్రామం, నృసింహ సాలగ్రామం, సుదర్శన సాలగ్రామం వాటి యొక్క ప్రతిరూపం దాంట్లో ఉంటుందండి. అంత శక్తి ఉంటివి కాబట్టి గండకీ నదిలో దొరికేటువంటివి కాబట్టి ఈ సాలగ్రామాన్ని ఎవరికన్నా ఇస్తే సాక్షాత్ దేవుణ్ణి ఇచ్చినట్టుగా భావించవచ్చు. మనం ఇవ్వలేం కాబట్టి ఇక్కడ లోక కళ్యాణం కాబట్టి మీ తరఫున అందరికీ కూడా భగవంతుడికి ఈ కార్యక్రమాన్ని తెలుస్తున్నామంతా కూడా. కృష్ణుడు సర్వజన రక్షకుడండి, ఎవరినైనా కరుణించేటువంటి వాడు, ఎవరిని కాదనటువంటి వాడు కాదు. గాంధారీదేవి దగ్గరకు వచ్చి అత్తా బాగున్నావా అని అడిగాడు. కోపంతో ఉంది గాంధారీదేవి. 100 మంది పుత్రుడు కాస్త చనిపోయారు, బాగున్నావా అంటే ఎట్లా ఉంటుంది? కృష్ణ, నీ కడుపు చల్లగా ఉందా? మా పుత్రులంతా పోయారు కాబట్టి నీవు 36 సంవత్సరములలో మరణిస్తావు. గాంధారి శాపం. వెంటనే కృష్ణుడు నవ్వి అన్నాడు, అత్త ఈ అవతారం ఎట్ట? ఇక మహాతల్లి కుంతీదేవి దగ్గరకు వచ్చాడు. అమ్మా కుంతీదేవి, నీకేం కావాలి అన్నాడు. కష్టం ప్రదేహి కృష్ణ ముకుంద ద్వారకావాస కష్టం ప్రదేహి, నాకు కష్టాలు ఇవ్వయ్యా పడినారు. కానీ గోవిందా గోవిందా.
శ్రీరామానుజ భట్టరార్య శటగోపానంద సంకర్షణ
శ్రీ సోదర
భాగవతోత్తమైరనుదినం సంస్తూయమానః సదా
సదా మంగళో
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
గోవింద ఇందిరారమణ గోవింద, వైకుంఠ గోవింద, ఏడుకొండలవాడ.
స్వామి ఇరువురు యొక్క భావన యొక్క మెడలో దారి కడుతున్నాడు. చూడండి ఎంత గొప్పతనము. దారానికి పసుపు రాసి ఒక మంత్రయుక్తంగా మెడలో కడితే ఎక్కడో పుడతారు, ఎక్కడో జీవిస్తారు, ఒక్కటై చక్కగా సంసారాన్ని సాగిస్తారు. ఇది మహదాశీర్వచనం. కాబట్టి ఈ తంతువు చేత మనం మానవ
లక్ష్మీ వెంకటరమణ గోవింద, ఇందిరారమణ గోవింద.
చేతులెత్తి నమస్కారం చేయండి. ఒకసారి చేతులెత్తి నమస్కారం చేయండి.
లక్ష్మికి సంకేతంగా ఆ తలంబ్రాల కార్యక్రమం జరుగుతుంది. ఈ బియ్యానికి పసుపు రాస్తే తలంబ్రాలుగా ఉంటాయి, దాన్నే అక్షతలు అంటారు. నక్షతాహ ఇది అక్షతాహ. అటువంటి కార్యక్రమంలో ఇప్పుడు మనం స్వామివారు అమ్మవారి పైన, అమ్మవారు స్వామివారి పైన వారి తరఫున మనం పోసేటువంటి తలంబ్రాలు కాస్త వీక్షిద్దాం. గోవింద గోవింద.
ఓం ప్రజాపతి స్త్రియాం యశః.
గోవింద.
గోకుల నందన గోవింద గోపీ జన గోల గోవింద.
ఆదిత్య సత్యమానవే పద్మ సత్యమానవ దక్షిణాం ఆదిత్య సత్యమానసే సత్యమానసే
సర్వదేశదశాకాలే సత్యాహరపరాక్రమాం రమానుజార్య దివ్యాజ్ఞా వర్తతామనువర్తతా
రామానుజార్య దివ్యాజ్ఞా పరివాసనవజ్వల
భుజంగ వ్యాపిరే భూయా సాహి లోకహితైషిణి
శ్రీరంగ శ్రీరంగ శ్రీవరభద్రమాం అనుదినం సంవర్ధయ
శ్రీమన్న శ్రీరంగ శ్రీమద్భద్రమానుదినం సమర్పయ.
నమ శ్రీశీలనారాయణ వందే నగరజన్మనే.
లక్ష్మికి సంకేతంగా ఆ తలంబ్రాల కార్యక్రమం జరుగుతుంది. ఈ బియ్యానికి పసుపు రాస్తే తలంబ్రాలుగా ఉంటాయి, దాన్నే అక్షతలు అంటారు. నక్షతాహ ఇది అక్షతాహ. అటువంటి కార్యక్రమంలో ఇప్పుడు మనం స్వామివారు అమ్మవారి పైన, అమ్మవారు స్వామివారి పైన వారి తరఫున మనం పోసేటువంటి తలంబ్రాలు కాస్త వీక్షిద్దాం. గోవింద గోవింద.
ఓం ప్రజాపతి స్త్రియాం యశః.
ఇప్పుడు పాపం.